తర్వాత బాబు గారు అన్నదండ్రులు ఉండబట్టే ఆ తనయ ఆ తండ్రి తనయుడే అన్నట్టుగా మరి లోకేష్ బాబు కూడా ఆ విధంగా పైకి వస్తాడు. ఆ విధంగా మన అందరినీ మన మధ్య ఉండి మన ముందు నడిపించడానికి ప్రయత్నం చేయాలి. యువత మీకోసం ఎదురు చూస్తుంది, మేము మీకోసం మీకు మీ ఆశీర్వదిస్తాం. యువత ఎదురు చూస్తుంది, ఆ దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ రైతులు గిట్టుబాటు ధర మాత్రం ఇప్పిస్తామని. ఎందుకంటే రామారావు గారు ఎప్పుడో ఒకటి చెప్తుండేవాడు, శ్రీశ్రీ సాయి గేయం, పొలాలన్నీ హలాలు దున్ని ఇలా ధర్మలో హేమం పిండగా బలం ధరిత్రికి బలం ధరిత్రికి బలిగావించి కర్షక వీరులను కాయం నిండా కాలువ కొట్టే కర్మజలానికి ధర్మజలానికి ఖరీదు కట్టే శరాబు. ఆ శరాబు కావాలి. అసలు శరాబులు ఇంకా రాలే మనకి. మా చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా సాధిస్తాడు, రైతాంగం కోసం కృషి చేస్తాడు. ఆయన కాసు ఆయన కన్నా కృషి చేసిన మనిషి లేడు. నాకు ముప్పై ఏడు సంవత్సరాలు ఆయనతో అనుభవం, ఆయన అనుభవంతో చెప్తున్నా. నాకు చాలా తొంభై రాజా చెప్పినట్టు నా సిద్ధాంతం ఒకటే, love all, trust few, always paddle thy own canoe. అందరినీ ప్రేమించు, కొద్ది మందిని నమ్ము, నీ పని నువ్వు చేసుకెళ్ళు. ఆ సిద్ధాంతంలోనే నడుస్తున్నాను. అదే సిద్ధాంతంలో మీరు కూడా కార్యకర్తలను చేసి ఏ కార్యకర్తలు అయితే మరి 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 మా మా పట్టుకొమ్మగా ఉన్నారు గ్రామ సంఘంలో, వాళ్ళు ఏ సమస్య వచ్చినా కూడా మరి.